ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎట్టకేలకు పొత్తులోకి వచ్చాయి. NDAలోకి తెలుగుదేశం కూడా భాగస్వామ్య పార్టీగా రావడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఒక ఘాటు వ్యాఖ్య చేశాడు ఎన్డీఏ పైన. ఆయన చెప్పింది ఏంటంటే, ఎన్డీఏను ఉద్దేశించి నీ సంసారం చక్కగా ఉంటే నువ్వు అందరినీ కలుపుకోవలసినటువంటి అవసరం ఏముంది? 400 సీట్లు నీకు పక్కాగా వస్తాయని భావిస్తున్నప్పుడు నువ్వు జేడీఎస్నో లేకపోతే జేడీయూనో లేకపోతే బీజేడీనో తెలుగుదేశంనో శివసేన లేకపోతే ఎన్సిపి ఇలా అన్ని పార్టీల్ని ఎందుకు కలుపుకోవాలి? కలుపుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు ఎన్డీఏ అంటేనే అతుకుల బొంత అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఓకే, ఇక్కడ మనం కానీ గమనిస్తే ఎన్డీఏ అనేటటువంటిది భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీల ఉమ్మడి వేదిక ఎన్డీఏ. ఈ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ దీంట్లో భాగస్వాములుగా చేర్చుకుని వీళ్ళందరి ద్వారా వీళ్ళ భాగస్వామ్యంతో 400 ఎన్డీఏకి రావాలి అనేటటువంటి టార్గెట్ వాళ్ళ పార్టీ పెట్టుకుంది. అయితే ఇది అతుకుల బొంత అయితే మరి ఐఎన్డిఏ ఏమవుతుంది? ఐఎన్డిఏ కాంగ్రెస్ అతుకుల బొంత కాదా? లేదు కాంగ్రెస్ పార్టీలో అన్ని పార్టీలు వచ్చి జాయిన్ అయిపోయా? ఈ లాజిక్ ఎందుకు మర్చిపోయాడో revanth reddy సమాధానం చెప్పాలి. ఇకపోతే 2023 ఎన్నికల్లో తెలంగాణలో ఎన్నికలకు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేసి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేసీఆర్ని గద్దె దించుతాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని బలమైన నమ్మకంతో చెప్పినటువంటి revanth reddy మరి సిపిఐని ఎందుకు కలుపుకున్నావు? సిపిఐతో పొత్తు ఎందుకు పెట్టుకున్నావు? అంటే నువ్వు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే అది వ్యభిచారమా? ఇక మరి నువ్వు ఎన్డీఏని ప్రశ్నిస్తున్నావు తెలుగుదేశాన్ని తీసుకోవడం గురించి, మరి తెలుగుదేశాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు ఎన్డీఏలోకి వెళ్ళి కలిసినందుకు? ఈ రోజున చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు అంటే ఎవరు అయితే నీ గురువు, లేకపోతే నీ సహచరి, అంతే కదా నీ భాషలో. ఏదైనా చంద్రబాబు నాయుడిని అభిమానించేటటువంటి వ్యక్తిగా ఉన్న నువ్వు మరి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా సైకో జగన్ని ఓడిస్తాము, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, why not Pulivendula అనేటటువంటి కాన్ఫిడెంట్తో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జనసేనతో ఎందుకు పెట్టుకున్నాడు? ఇప్పుడు ఎన్డీఏలో ఎందుకు కలిశాడు? మరి ఈ విషయం ఎందుకు మాట్లాడలేదు? కాయిన్కి వన్ సైడే మాట్లాడావు తప్ప ఎన్డీఏ ఎందుకు కలుపుకుంటుందని అడిగావు, కానీ చంద్రబాబు నాయుడు నువ్వు ఎందుకు ఎన్డీఏలోకి వెళ్తున్నావు అని అడగలేదు. కాబట్టి ఇక్కడ revanth reddy కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి ఎన్డీఏని విమర్శించాలి అనేటటువంటి దృక్పథంతో విమర్శిస్తూనే తనకి ప్రీతిపాత్రుడైనటువంటి చంద్రబాబు నాయుడు జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళలేదు. ఆయన తాలూకు చంద్రబాబు నాయుడు మాత్రం కార్నర్ చేయలేదు. ఇది revanth reddy ఫిలాసఫీ.